నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కొంత ఓటమి పాలైనటువంటి బీఆర్ఎస్ పార్టీ రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. ఈ మేరకే ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికలపై ఒక్కొక్క నియోజకవర్గాల వారీగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తుంది. అయితే ఈ సమీక్షా సమావేశాల్లో కొన్ని కీలక నిర్ణయాలు బయటికి వస్తూ ఉన్నాయి. సో పార్టీ నుంచి ఈసారి పార్లమెంట్ ఎన్నికలకు పోటీ చేసే వారి కొంత సుముఖంగా లేరు అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి అంచనాలను అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ఏదైతే పార్లమెంట్ నియోజకవర్గాలుగా ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి కొంత బేరీజు వేసుకున్నటువంటి లీడర్లు కూడా కొంత పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడానికి వెనకడుగుతున్నారని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది బీఆర్ఎస్ పార్టీలు. సో ఈ తరుణంలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం బీఆర్ఎస్ అభ్యర్థిగా కొంత నామా నాగేశ్వరరావును ఖరారు చేస్తూ ఈ మధ్య కొంత హైదరాబాద్లో జరిగినటువంటి ఏదైతే ఖమ్మంకి సంబంధించి పార్లమెంట్ సన్నాహక సమావేశంలో కొంత తీర్మానం చేశారని తెలుస్తోంది. సో జిల్లాలోని నాయకులు ప్రధాన శ్రేణుల నడుమ కూడా తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు అధిష్టానం ఈ యొక్క సూచనలతో ఆయనను బరిలోకి నిలుపబోతుందని చెప్పేసి తెలుస్తోంది. సో ఇంతవరకు బాగానే ఉన్నా కూడా ఇంతకాలం అన్ని విషయాల్లో దూరంగా ఉన్న జిల్లాకు చెందినటువంటి కొందరు నేతలు ఇప్పుడు ఎంతవరకు నామాకు సహకరిస్తారనే ప్రశ్న మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. సో ఎంపీ నాడు ఏదైతే అంటిముట్టనటువంటి వ్యవహరించినటువంటి మాజీలు ఇప్పుడు నియోజకవర్గాల వరకు వస్తే మాత్రం కొంత పని చేస్తారని సమస్య అంతుచిక్కంగా మారినటువంటి పరిస్థితి. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క ఇన్ఛార్జిని బీఆర్ఎస్ పార్టీ నియమించింది. సో అందులో భాగంగా కూడా ఎంపీ నాగమాకు సంబంధించి మొదట మధిర నియోజకవర్గాన్ని కేటాయించినటువంటి పరిస్థితి. సో కొంతకాలం ఆ పని చేశాక ఆయన మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ని, అదేవిధంగా అభ్యర్థి లింగాల కమలరాజుపై ఒత్తిడి మేరకు కొంత పార్టీ అధిష్టానము నామాను తొలగించి ఆ స్థానంలో పువ్వాడ అజయ్ కుమార్కు బాధ్యతలు అప్పగిస్తూ కొంత ప్రచార కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఆదేశించింది. సో ఈ విషయం తెలిసినటువంటి కొంత నామా కూడా పూర్తి స్థాయిలో కంగుతున్నటువంటి పరిస్థితి. అన్ని నియోజకవర్గాల్లో ప్రచారం చేశారు. సో మిగతా అయితే ఖమ్మంకు సంబంధించి అన్ని నియోజకవర్గాల్లో ప్రచారం చేశారు. సో ప్రస్తుతం అక్కడే ఉండి కూడా పనిచేసినటువంటి పరిస్థితి. సో పువ్వాడ మాత్రం ఒక్కరోజు కూడా ఎన్నికల్లో సమయంలో ఏదైతే మధిరకు సంబంధించి పర్యటించకపోవడం కూడా కొంత చర్చకైతే దారితీసింది. తీరా ఎన్నికలకు ఒక కొన్ని రోజుల ముందు, 2-3 రోజుల ముందు మధిరానికి సంబంధించి అభ్యర్థి లింగాల కమలరాజుకు సంబంధించి కొంత ఏదైతే ఆ ప్రచారంకు పాల్పడ్డారు. సో ఈ తరుణంలో ఇవన్నీ అంశాలు ఇట్లా ఉంటే హైదరాబాద్లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి సన్నాహక సమావేశంలో మాత్రం లింగాల కమల్ రాజు మాత్రం కేటీఆర్కు కొంత క్లాస్ తీసుకున్నారు ఈ విషయంలో అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అన్ని నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు నాటి మంత్రి సూచనల మేరకే కొంత నడుచుకున్నటువంటి పరిస్థితి. సో పైగా అందరూ కూడా సఖ్యత కనిపించినా కూడా లోపల మాత్రం కొంత డిఫరెంట్గా వారి వారి సొంత నిర్ణయాలతో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఆయా నియోజకవర్గాల్లో పర్యటించేందుకు కొంత ఎంపీకి మాత్రం అనుమతి ఉండేది కానటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా తెలియకుండా తాను ఎంపీగా విడిగా పర్యటించేందుకు అజయ్ కూడా ఒప్పుకునేటువంటి, ఏదైతే పువ్వాడ అజయ్ కూడా ఆయన కూడా ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు. సో ఈ తరుణంలో అట్టహాసంగా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కొంత షెడ్యూల్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈ నామా నాగేశ్వరరావును ముందు నడిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చూసుకున్నట్లయితే కొంత ఉమ్మడి ఖమ్మం వ్యాప్తంగా ఖమ్మం పార్లమెంట్ పరిధిలో చూసుకున్నట్లయితే ఖమ్మం, పాలేరు, మధిర, వైరా, సత్తుపల్లి, కొత్తగూడెం, అశ్వరావుపేటకు సంబంధించి ఆ నియోజకవర్గాలు ఉన్నటువంటి పరిస్థితి. సో అసెంబ్లీ స్థానాల నియోజకవర్గాల వారిగా చూసుకున్నా కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు సంబంధించి అందరూ ఓటమి పాలైనటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ఊహించని రీతిలో పలు షాకులు కూడా భద్రాచలం మాత్రమే ఒక భద్రాచలం మాత్రమే కొంత బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. సో అయితే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ నియోజకవర్గాల నుంచి బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఏ మేరకు ప్రజలు సహకరిస్తారు అనేది కొంత చూడాల్సిన పరిస్థితి ఉంది. సో కాంగ్రెస్ నుంచి మాత్రం ఇప్పటి వరకు పార్లమెంట్ ఎన్నికలపై కొంత గ్రౌండ్ వర్క్ రెడీ చేస్తున్నటువంటి పరిస్థితి. గ్రామ స్థాయి నుంచి క్యాడర్ని కూడా బలోపేతం దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంది. సో గతంలో కూడా కాంగ్రెస్ పార్టీకి కొంత ఖమ్మంలో పట్టున్నటువంటి పరిస్థితి. సో గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీ పటిష్టం చేసేందుకు జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు ఎప్పటికప్పుడు కొంత కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి. సో మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చేందుకు కొంత సిద్ధమవుతున్నారు. సో ప్రస్తుతం ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ పోటీగా ఉన్నా కూడా కాంగ్రెస్ అభ్యర్థి గెలిచే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి. సో రాజకీయవాదులు కూడా ఇదే అభిప్రాయపడుతున్నారు ఖమ్మంకు సంబంధించి. సో ఇప్పుడు బీఆర్ఎస్ అధిష్టానం ఈ మేరకు కొంత నామా నాగేశ్వరరావును తిరిగి పోటీలోకి దించితే మాత్రం ప్రస్తుతం అసెంబ్లీ ఎన్నికల్లో నామా నాగేశ్వరరావును ఎవరైతే సపోర్ట్ చేయలేదో, పూర్తి స్థాయిలో నియోజకవర్గాల్లో పర్యటించలేదో వాళ్ళందరూ కూడా ప్రస్తుతం నామాకు సపోర్ట్ చేస్తారా, నామా భవిష్యత్తు ఏంటి అనేది కొంత ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి. సో చూడాల్సిన అంశం అయితే ఉంది. సో నామాకు ఎవరు సపోర్ట్ చేస్తారు, ఖమ్మం బరిలో ఎవరు నిలవబోతున్నారు? సో మరి కొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తుండండి hashtagu.